హాయ్ అండి, good morning. Welcome back to our channel PR Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి ఆగస్ట్ 1 రోజు వ్లాగ్ అనమాట. నేను ఇంకా మార్నింగ్ కిచెన్లోకి రాగానే ఫస్ట్ అయితే లైట్ ఆన్ చేసేసి ఇంకా కిటికీ విండోస్ అయితే ఓపెన్ చేశాను అనమాట. ముందు రోజు వ్లాగ్ మీరు కనుక చూసుంటే కనుక దోశ బ్యాటర్ అయితే కొంచెం మిగిలిందని అయితే చెప్పాను కదా. ఇంకా దోశ బ్యాటర్ అయితే తీసేసి బయట అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా టిఫిన్ కోసం అని చెప్పేసి సాల్ట్ అంతా కలిపేసిందేనండి. ఇంకా నార్మల్గా కలపాల్సింది ఏం కాదనమాట. ఇంకా ఫ్రిడ్జ్లోంచి పాలు కూడా అయితే తీసేస్తున్నాను. ఇంకా టీ అయితే పెట్టేసుకుందాం అని చెప్పేసి కూరగాయలు అయితే జస్ట్ టమాటాలే ఉన్నాయండి. ఇంకేం చేద్దాము అని చెప్పేసి అయితే చాలాసేపు అయితే ఆలోచించాను. ఇంకెంతసేపు ఆలోచించినా లాస్ట్కి ఏది నచ్చితే అదే కదా చేస్తామని చెప్పేసి ఇంకా దాని గురించి అయితే పక్కకు పెట్టేసి ఇంకా ఫస్ట్ అయితే టీ పెట్టుకున్నాను అనమాట. ఒక పక్క టీ, ఇంకొక పక్క వచ్చేసి వాటర్ అయితే పెట్టేశాను. ఇంకా టీ అయితే కాగిపోయిందండి. నేనైతే టీ అయితే వేసేసుకుంటున్నాను. టీ కాగింది, అలాగే వాటర్ అవన్నీ మీకు ఏం చూపించట్లేదు అనమాట. ఇంక ఇక్కడ ఫస్ట్ టీ నా కోసం డాడీ కోసం అయితే వేసేసుకున్న తర్వాత ఇంకా రైస్ అయితే పెట్టేస్తున్నాను. అందరికీ కలిపేసి అయితే ఒకేసారి రైస్ అయితే పెట్టేస్తున్నానండి. ఇంక ఇక్కడ నేను ఎంత రైస్ తీసుకున్నానో రైస్ అంతా కూడా ఒకసారి అయితే వాష్ చేసేసి స్టవ్ మీద అయితే పెట్టేసి నీళ్ళు అయితే వేసేసాను. ఇంకా ఈలోపు టీ అయితే చల్లగా అయితే అయిపోయిందనమాట. నేను కప్లో టీ వేసుకున్న తర్వాత అప్పుడు రైస్ తీసి రైస్ కడిగి అప్పుడైతే పెట్టాను. ఇంక ఇప్పుడు నేను ఇలా వీడియో షూట్ చేసుకుంటూ ఉంటుంటే అప్పుడు అయితే నాకు కనిపించింది గోంగూర ఫ్రిడ్జ్లో పెట్టలేదని చెప్పేసి ఇంకా తీసుకెళ్ళిపోయి గోంగూర అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసా. చెప్పాను కదండి టమాటాలు ఒక్కటే ఉన్నాయి అని చెప్పేసి, ఇంకా అందుకని చెప్పేసి టమాటా రైస్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా ప్రాసెస్ అంతా చాలా సింపుల్గా చేస్తాను. నార్మల్గా అయితే కుక్కర్లో చేద్దాం అనుకున్నాను, కానీ సరేలే ఇప్పుడు ప్యాన్లో ట్రై చేయలేదు కదా అని చెప్పేసి ఇంకా ప్యాన్లో ఎలా అయితే ట్రై చేస్తున్నాను. ఇంకా టమాటాస్ అవన్నీ వేసేసిన తర్వాత ఆ మగ్గుతూ ఉండే గ్యాప్లో ఇంకా మా మైకాడు స్నాక్స్కి అయితే ఈరోజు జామకాయ అయితే అడిగాడండి. ఇంకా చెట్టుకున్న జామకాయ చూసి అడిగాడు అనమాట. ఇంక అందుకని చెప్పేసి జామకాయ అయితే తీసుకొచ్చేసి దాని మీద ఉన్న స్కిన్ అంతా అయితే ఒలిచేసాను. ఇంకా వాడికి కట్ చేసి అయితే బాక్స్లో పెట్టేశాను. ఏమి నల్లగా అయితే అవ్వడం అదంతా ఏమి ఉండదన్నమాట. కట్ చేసి అయితే పెట్టేసిన తర్వాత ఇంకా వాడికి వాటర్ బాటిల్లో వాటర్ కూడా వేసేసి పక్కకైతే ఉంచేసాను. స్నాక్స్ బాక్స్ రెడీ చేశాను, వాటర్ బాటిల్ రెడీ చేసాను. ఇంక ఈలోపు టమాటాలు అయితే మగ్గిపోతే ఉప్పు, కారం, పసుపు, అలాగే గరం మసాలా ఇవన్నీ వేసేసి రైస్ అయితే వేసేసాను. కొంచెం సాల్ట్ తగ్గిందనిపిస్తే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని అది కూడా అయితే పక్కకు పెట్టేసాను అనమాట, కొంచెం చల్లబడుతుందని చెప్పేసి. ఈలోపు ఒక పక్క అయితే వాటర్ పెట్టానండి, పాలు పెట్టాను అనమాట. పాలు తీసి తాగుతాడు కదా అని చెప్పేసి ఇంక పాలు కూడా కాకపోతే ఇంకా పాలు కూడా గ్లాసులు అయితే వేసాను. ఇంక ఈలోపు ఇదైతే చల్లారిపోయింది నేను చేసిన టమాటా రైస్. ఇంకా దాన్ని కూడా బాక్స్లో అయితే సర్దేసి బ్యాగ్ అంతా రెడీ చేసేసి నేను చెల్లి అయితే మా మైగాని రెడీ చేసేసి అయితే తీసుకెళ్ళిపోయామండి. బస్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి వ్లాగ్ అంతా ఎక్కువ ఏం చూపించకుండా ఇంకా వాడిని అయితే తీసుకెళ్ళిపోయాము. ఇంకా వచ్చేటప్పుడు చూడండి మా చెట్టు జామకాయ బాగా పండిందనమాట. ఇంకెవరూ అయితే కోసుకోవట్లేదు. ఇంకా దోశ బ్యాటర్ అయితే ఉంది కదా, ఇంకా దోశలు అయితే వేసేసుకుంటున్నారు మా వాళ్ళందరూని. నేనైతే దోశ తినలేదనమాట, జస్ట్ ఈ యొక్క బన్నే తిన్నాను.
ఈగలు ఏం తిన్నా సరే వచ్చేస్తూనే ఉంటున్నాయి అనమాట చుట్టుపక్కల. ఇంకా టీ ఒక్కటి తాగేసి బన్ తినేసా.
అయిపోయాడండి. నేనైతే కొంచెం బన్ అది తినేసాను అనమాట. మార్నింగ్ టీ తాగాను, మళ్ళీ టీ కొంచెం అయితే తగ్గిద్దాం అనుకుంటున్నాను. అంటే డైలీ 4 టైమ్స్ అయితే తాగుతాను. మార్నింగ్, అలాగే టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ 3 o'clock ఒకసారి, మళ్ళీ ఈవినింగ్ 6 ఆ టైంకి అయితే ఒకసారి తాగుతాను. 4 సార్లు టీ తాగడం అయిపోతుందని చెప్పేసి తగ్గించాలని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు టిఫిన్ చేశానంటే ఖచ్చితంగా టీ తాగాలనిపిస్తుంది, అందుకని చెప్పేసి టిఫినే స్కిప్ చేస్తాను అనమాట. మళ్ళీ టీ ఏమైనా తాగాలనిపించినప్పుడు ఏ చాక్లెట్ ఏదో ఒకటి తినేస్తాను. ఇలాగ మా వారి బర్త్డేకి తీసుకున్న చాక్లెట్స్ అయితే ఉన్నాయి కదా, అవి అయితే తినేస్తాను. ఇప్పుడు నేను ఏం చేశానంటే, పని ఉంది అంటే రైస్ చేసినవి, అలాగే మా ఇంట్లో దోశలు చేసుకున్నవి గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట, అవి కడగాలి. అయితే ఈ గ్యాప్లో నేనేమనుకున్నానంటే కొన్ని షార్ట్ వీడియోస్కి అలాగే లాంగ్ వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చేది ఉందని చెప్పేసి రూమ్లోకి అయితే వచ్చాను వాయిస్ ఓవర్ ఇద్దాం. నైట్ ఏం చేశాను, ముందు ఒక లాంగ్ వీడియో అయితే రెడీ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ డేకి పోస్ట్ చేయాల్సింది, అంటే ఈ రోజు కాదు రేపటికి పోస్ట్ చేయాల్సింది లాంగ్ వీడియో రెడీ చేసుకుని దానికి వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఇన్ షార్ట్ నుంచి ఎక్స్పోర్ట్ కొట్టేశాను అనమాట. అదేంటి ఎక్స్పోర్ట్ కొట్టేసిన తర్వాత అది రన్ అవుతూ ఉంటుంది కదా, మనకి పర్సంటేజ్ చూపిస్తుంది కదా, 1% 2% అలాగా. అలా చూపిస్తూ ఉన్నప్పుడు నేను చూస్తూ ఉంటేనే, అంటే దాన్ని అలాగా ఆన్లో పెట్టి ఆ యాప్లోనే ఉంటే అది ఎక్స్పోర్ట్ అవుతుంది అనమాట. నేను నైట్ ఏం చేశాను, అది అలా ఎక్స్పోర్ట్ అవుతూనే ఉంది, ఒక 30% వరకు వచ్చింది. నేను ఆపేసి అయితే పడుకుని పోయాను, సైడ్ క్లిక్ చేసి పడుకుని పోయా. అయిపోతుంది కదా బ్యాకప్లో రన్నింగ్ అయిపోతుంది కదా అని చెప్పేసి. అదేమో రన్ అవ్వలేదు, అలా ఇప్పుడు అవుతూ ఉందన్నమాట. ఇంకెప్పుడు మళ్ళీ ఆ యాప్ అయితే చేశాను, అంటే మళ్ళీ ఓపెన్ చేస్తే అది ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడే ఉండిపోయింది. ఇప్పుడు అది ఎక్స్పోర్ట్ అవుతుంది, అది అవడానికి కనీసం ఒక 1 అవర్ అయినా పట్టిద్ది. ఈ 1 అవర్ లోపు దాన్ని ఏం కదిలించకుండా ఉంటే అయిపోతుంది. దాని తర్వాత అప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడానికి అయితే ఉంటుంది అనమాట. ఇంక ఈ లోపు నాకున్న పనులు అయితే నేను చేసుకుంటా. ఏమున్నాయి, కొంచెం గడ్డ అదంతా క్లీన్ చేయాలనుకుంటున్నాను. ఇంకా డాడీ ఒకటి విండోది కుట్టమని చెప్పారనమాట, అదొకటి కుట్టాలి శారీతోటి. ఇంకొచ్చేసి వంట మా కోసం కర్రీ అయితే చూడాలి. ఇంకా ఈ పనులు అయితే ఉన్నాయి. ఇంకా వీడియో ఎక్స్పోర్ట్ పెట్టేసి ఇంకా నేను మిగతా పనులు అయితే చూసుకుంటాను.
ఇంకా వీడియో అయితే ఎక్స్పోర్ట్కి ఛాన్సే లేదు కదండి, అంటే వీడియో అవుతూ ఉంటుంది. ఇంకా నేనైతే పక్కన రన్నింగ్లో వీడియోస్ తీసుకోవడానికి దానికి ఏమి ఉండదని చెప్పేసి ఇంకా వీడియో ఎక్స్పోర్ట్ అయిన తర్వాత అప్లోడ్ అయితే చేసేసి ఇంకా అప్పుడు నేను ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చానమాట. ఇంకా టీవీ దగ్గర కూర్చుని అయితే కాకరకాయలు అయితే కట్ చేస్తున్నాను. కాకరకాయ ఫ్రై అయితే చేద్దామని చెప్పేసి. నిజంగా చాలా చాలా బాగా వచ్చిందండి రెసిపీ అంతా కూడా. నేను షార్ట్ వ్లాగ్ అయితే షూట్ చేశాను, మీకైతే షార్ట్ పోస్ట్ చేశాను. ఎవరైనా చూడాలి అనుకుంటే కనుక తప్పకుండా అయితే చూసేయండి. ఇంకా దాన్ని అయితే నేను అప్లోడ్ చేయలేదన్నమాట. ఇంక ఇక్కడ టీవీ చూసుకుంటూ కాకరకాయలు అయితే ఒలిచేస్తున్నాను అనమాట.
డాడీ వచ్చేసి అర కేజీ కాకరకాయలు తీసుకొచ్చారండి. అర కేజీ కూడా నేను ఒకసారి చేసాను. మళ్ళీ మళ్ళీ తినాలి అంటే కనుక ఇంట్లో వాళ్ళు తినరు. ఒకవేళ అలా ఎక్కువ రోజులు ఉంటే కనుక అవి కూడా పాడైపోతాయి అని చెప్పేసి అన్నీ అయితే కట్ చేస్తాను. కట్ చేసి అయితే స్టవ్ మీద కర్రీ పెట్టేశాను. ఇంకా డాడీ అయితే కూరగాయలు తీసుకొచ్చారనమాట. ఇంకా కూరగాయలు అయితే సర్దాల్సింది అయితే ఉంది. ఇంకా నేను ఎప్పుడూ ఉల్లిపాయలు అలాగే బంగాళదుంపలు అయితే బయట స్టవ్ బయట పెడతానండి కబోర్డ్లో. ఇంకా కబోర్డ్ అంతా ఒకసారి అయితే తుడుస్తున్నాను అనమాట. కూరగాయలన్నీ కూడా మళ్ళీ అయితే సర్దుకోవడానికి బంగాళదుంపలన్నీ ఒక సైడు, అలాగే మన కూరగాయలు ఉల్లిపాయలు ఇవన్నీ కూడా ఒక సైడ్ అయితే సర్దుకుంటాను. ఇంకా అవన్నీ కూడా ఒకదాని సైడ్ ఒక సైడ్ అయితే సర్దేస్తున్నాను అనమాట. బంగాళదుంపలు ఏ కర్రీలో అయినా సరే మా ఇంట్లో వాళ్ళకి బంగాళదుంపలు కావాల్సిందేనండి. వంకాయ చేసినా, చిక్కుడుకాయ చేసినా, లేకపోతే ఎగ్ కర్రీ చేసినా, చికెన్ కర్రీ చేసినా, దేనిలోకైనా సరే పొటాటో ఉంటే చక్కగా తినేస్తారు. కర్రీ కూడా కొంచెం కలిసి అయితే వస్తుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి పొటాటో వేయడం అయితే అలవాటు అయిపోయింది. ఇంకా బంగాళదుంపలు అయితే ఎక్కువ తెచ్చారు. ఇంకా బంగాళదుంపలు అయితే సర్దేశాను. ఇంకా ఆనియన్స్ కూడా అయితే సర్దేసుకుంటున్నానండి. అన్నీ కూడా కబోర్డ్లో అయితే వేసేస్తున్నాను అనమాట. ఇలా మనం ఓపెన్ ప్లేస్లో పెట్టుకోవడం వల్ల మనకి పాడయ్యే ఛాన్స్ అనేది తక్కువ అనమాట. ఒకవేళ పాడవుతున్నా సరే మనకు కనిపిస్తూ ఉంటుంది కాబట్టి మనం తీసేసి అయితే దాన్ని పారేసేయచ్చు. ఇంకా అందుకని చెప్పేసి ఇలా ఓపెన్ ప్లేస్లో అయితే పెడతాను. ఇంకా మిగిలిన కూరగాయలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అయితే కవర్లో వేసి అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఇదిగోండి కర్రీ అయితే ఒక దగ్గరికి అయితే వచ్చింది. కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా ఉల్లిపాయలు అలాగే టమాటాలు కూడా వేస్తున్నాను అనమాట. ఇంకా కూరగాయలన్నీ కూడా సర్దేసిన తర్వాత కరివేపాకు ఒక్కటే ఉందన్నమాట సర్దాల్సింది. ఇంక ఇది కూడా అయితే సర్దేస్తున్నాను. నేను చాలా షార్ట్ వీడియోస్లోనే అలాగే లాంగ్ వీడియోస్లోనే చెప్పాను. నేను ఎప్పుడు కరివేపాకు సర్దినా సరే ఇలా రెమ్మలతో తీసేసి అయితే అలా పెట్టేస్తానండి. అప్పుడు మనకు కావాల్సినప్పుడు ఒక్కొక్క రెమ్మ అయితే తీసుకుని మనం కర్రీలో అయితే వేసుకోవచ్చు. ఇలా ఉంచడం వల్ల స్టోరేజ్కి అలాగే ఎక్కువ రోజులు ఫ్రెష్ ఉండడానికి అయితే ఛాన్స్ ఉంటుందన్నమాట. మీలో ఎవరైనా వీడియో చూస్తుంటే కనుక ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత అప్పుడైతే నాకు చెప్పండి ఎలా ఉంది ఏంటి మీకు అనేది అయితేని. ఇక్కడ మొత్తం కరివేపాకు అంతా దూసేసి బాక్స్లో అయితే వేసేసుకున్నాను. ఇంకా బాక్స్ మూత కూడా క్లోజ్ చేసేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా మనకి మొక్కలు తెచ్చుకున్నప్పుడు నాటితే వస్తాయి కదా, అలా కరివేపాకు మొక్కలు కూడా వస్తే బాగుంటుంది. కానీ అయితే రావు ఇవి. కరివేపాకు కూడా ఇంట్లో పెంచుకోవాలని ఉంది కానీ మా ఇంట్లో అయితే పెరగదనమాట. ఇంకా శుక్రవారం అనమాట ఈరోజు ఆగస్ట్ 1 రోజు శుక్రవారం మా ఇంటి సైడ్ ప్రతిరోజు ఒక అంకుల్ అయితే వస్తారనమాట. ప్రతి శుక్రవారం శుక్రవారం ఇంకా అంకుల్ అయితే వచ్చారనమాట. ఇంకా బయటకైతే వెళ్ళాము, ఏమైనా కావాల్సినవి ఉంటాయేమో అని చెప్పేసి అయితే చూడడానికి. ఇంకా అటు ఇటు తిరిగేసి అయితే ఏమీ తీసుకోలేదండి. ఇంకా ఒక పక్కగా అయితే వచ్చేసరికి డ్రై ఫ్రూట్స్ అలాగే చెర్రీస్ అయితే కనిపించాయి అనమాట. చెర్రీస్ తినేసి చాలా రోజులు అయితే అయింది అనిపించేసి ఇంకా నేను చెర్రీస్ అయితే తీసుకున్నాను. మా జ్యోత్స్న అయితే ఈ ప్యాకెట్ అంతా తనైతే తీసేసుకుంటానని చెప్పేసి మొత్తం అంతా తిన్న తీసేసుకుంది.
తమ్ముడైతే వచ్చి ఒకటైతే తీసుకున్నాడు అనమాట. ఇంకా ఇందులో అయితే అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉన్నాయండి. మా జ్యోత్స్న ఇంకా బట్టల బ్రష్ కూడా తీసుకుంది. ఇంకా వాళ్ళకి కావాల్సిన టూత్ బ్రష్లు ఇవన్నీ కూడా తీసుకున్నారు. మా నాన్నమ్మ ఏంటి, మా ఇంటి దగ్గర వాళ్ళు ఏంటి, అందరూ కూడా ఈ అంకుల్ వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా ఏ ఒక్క వస్తువు అయినా సరే తీసుకుంటారండి. రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తారని చెప్పేసి ఇంకా నేనైతే ఇంట్లోకి అయితే వచ్చానమాట. ఇవన్నమాట నేను చెర్రీస్ అలాగే మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. ఇంకా కర్రీ అయితే స్టవ్ మీద అవుతుందన్నమాట. నేనైతే టీవీ చూసుకుంటూ ఇదైతే తినేస్తున్నాను. ఫుల్ జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగుందండి ఈ చెర్రీస్ అయితే మాత్రము. తిని చాలా రోజులు అవడం వల్ల ఒక ప్యాకెట్ అంతా కూర్చుని నేనే ఒక 2-3 మినిట్స్లో అయితే తినేసాను అనమాట. ఇదిగోండి ఒక 5-6 వస్తే నేను వెంటనే వెంటనే అయితే ఇవన్నీ కూడా తినేసాను. ఇంకా ఫైనల్గా ఇదిగోండి కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నిజంగా నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఇంకా భోజనం అయితే చేసేస్తున్నాను నేను. నైట్ మిగిలిన బిర్యానీ కొంచెం అయితే వేసుకున్నాను, కొంచెం వైట్ రైస్, అలాగే కొంచెం మా మైగర్ కోసం చేసిన ఈ ఏంటది టమాటా రైస్ కూడా వేసుకున్నాను అనమాట. తినేసాను
అనమాట. జస్ట్ అలా భోజనం చేసి ఈరోజు వ్లాగ్ అయితే అప్లోడ్ చేసేసాను. జస్ట్ అలా ఉండిపోయి పడుకుని పోయాను అనమాట. ఇంకా డాడీ వెళ్ళే ముందు అయితే లేచాను. డాడీ కూడా వచ్చి భోజనం చేసి అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడైతే పని చేద్దామంటేనేమో బయట ఎండ, ఇంట్లో చేసుకునే పనులు ఏమీ లేవు. అంటే ఇల్లు సర్దేవన్నీ అనుకోండి, బయట ఫుల్ ఎండ అనమాట. నేను బయట పనే చేయాలని చెప్పేసి అయితే ఫిక్స్ అయ్యాను. కానీ నాకు మార్నింగ్ నుంచి ఈ పక్కన మాత్రం చాలా పెయిన్ వస్తుందన్నమాట. నాకు ఇప్పుడు వస్తుంది జ్ఞానదంతం, ఎంత నొప్పి వస్తుందో. మా వారికి కూడా చెప్పాను, అయితే ఇప్పుడు వస్తుందన్నమాట నీకు జ్ఞానం అనేసి అన్నారు. ఏమో నాకు కూడా అలాగే అనిపించింది, ఇప్పుడు వస్తుందేమో జ్ఞానం అన్నట్టు. చాలా నొప్పి వస్తుంది, మాట్లాడలేకపోతున్నాను. అది ఫుల్గా రాలేదన్నమాట, సగం వచ్చి ఆగిపోయింది. ఆ ఎడ్జెస్ ఏవైతే ఉన్నాయో అది నాకు ఇలా గుచ్చుకుంటూ ఉంది. దీని ఇక్కడ నాకు ఇక్కడ కనిపిస్తుంది కదా ఎండింగ్, అక్కడ నొప్పి వస్తూ ఉంటే ఇక్కడ వరకు లాగుతుందన్నమాట. ఇదంతా కూడా లాగేస్తుంది. మరి అది ఏం చేయాలో నాకేం తెలియట్లేదు. యూట్యూబ్లో ఏమైనా చూసినా తీసుకెళ్ళి ఆ పన్ను పీకించడం అంటున్నారు. అంత సాహసం నేను చేయలేను, నాకు చాలా భయం అనమాట. పళ్ళు పీకించేది, ఈ పళ్ళుకి ఏమైనా వస్తే చేపించేది భయం అనమాట. ఎందుకంటే ఇంజక్షన్ లోపల చేస్తారు కదా, మనం మౌత్ ఓపెన్ చేసే పెట్టుకోవాలి. అందుకని చెప్పేసి అయితే భయంగా ఉంది. ఇంకా ప్రస్తుతానికి అయితే ఈవినింగ్ పనులు ఉన్నాయి.
ఇంకా ఈవినింగ్ అయితే కొన్ని పనులు ఉన్నాయండి. వంట చేసేదే కాకుండా ఇంకా బయట అయితే కొంచెం క్లీన్ అయితే చేద్దాం అనుకున్నాను. మొన్న ఇంటి పక్కనున్న డస్ట్ అంతా కూడా అయితే అంటించేసాను కదా. ఇంక ఇటు పక్క కొంచెం గడ్డి అయితే మొలిచిందనమాట. అప్పుడప్పుడు కూడా ఇంటికి దగ్గర సైడ్లోనే పాములు తిరుగుతున్నాయని చెప్పేసి అయితే అంటున్నారు ఇంటి దగ్గర వాళ్ళు. ఇంకా అందుకని చెప్పేసి బయట ఉన్న గడ్డంతా క్లీన్ చేద్దాము, చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఎందుకు రిస్క్ తీసుకోవడం అని చెప్పేసి అయితే గడ్డ అయితే క్లీన్ చేద్దాం అని చెప్పేసి అయితే డిసైడ్ అయిపోయాను. ఫుల్లీ ఎండగా ఉంది, వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నాను అనమాట. డాడీ కూడా ఒక కర్టెన్ అయితే కుట్టమని చాలా రోజుల నుంచి అయితే చెప్తున్నారు. ఇంకా అది కుడదాము కుడదాము అని అనుకుంటున్నాను, కానీ అలా అలా పోస్ట్ పోన్ అయితే అవుతూ వస్తుంది. ఇంకా అది కూడా చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను. ఇంకా టైం వచ్చేసి అప్పటికే 3 అయితే అయిపోతుంది. ఎందుకంటే నేను భోజనం చేసింది 1 కల్లా భోజనం చేశాను. ఎంతసేపు పడుకున్నానో కూడా నాకే తెలియలేదనమాట. 1 అవర్ పైనే పడుకుని పోయాను. ఎలా పడుకున్నదాన్ని అలాగే పడుకున్నాను, కానీ ఎక్కువ టైం అయితే పడుకుని పోయాను. ఇంకా లేచేసరికి చేయి కూడా అయితే తిమ్మిరి అయితే పట్టేసింది అనమాట. ఇంక ఇప్పుడు బయటికి వెళ్ళి అయితే ఆ గడ్డంతా అయితే ఫస్ట్ అయితే క్లీన్ చేసేయాలన్నమాట. ఇంకా నాకు పన్ను కూడా నొప్పి వస్తుంది, జ్ఞానదంతం అయితే కనిపిస్తుంది అనమాట, అది కూడా నొప్పి వస్తుందని చెప్పేసి ఇంకా అలానే ఏదో ఒకటి మాట్లాడుతూ మాట్లాడుతూ పని అయితే చేసుకుందాం అని చెప్పేసి అయితే డిసైడ్ అయ్యా.
ఇదిగోండి ఇటు పక్క ఉంది కదా, ఈ మొక్కల పక్కన ఏదైతే గడ్డి ఉందో అది నేనైతే క్లీన్ చేయాలని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా మా నాన్నమ్మ ఎక్కడి వరకు క్లీన్ చేసిందో చూపిస్తాను చూడండి. ఇదంతా కూడా నాన్నమ్మ అయితే క్లీన్ చేసింది అంతనమాట. అంతవరకు క్లీన్ చేసింది. ఇదైతే నేను ఇప్పుడు క్లీన్ చేస్తాను.
ఇంకా నేను నానమ్మ అయితే కొంతసేపు అయితే ఈ పని అయితే స్టార్ట్ చేస్తామండి. నేనైతే ఇలాగా తాపి ఉంటుంది కదా, అదైతే ఉందనమాట. దాంతో అయితే చాలాసేపు ట్రై చేశాను, నా నిజంగా అదే బాగుంది. నానమ్మ 2 కొడవలు కూడా తీసుకొచ్చి ఇచ్చింది, కానీ కొడవలతో ఏమీ పని అవ్వలేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి నా దగ్గర ఉన్న తాపీతోనే కింద నేల నుంచి అయితే ఇదంతా తీయడానికి అయితే ట్రై చేశాను. కొంచెం సేపు ఎండ, అలాగే కొంచెం సేపు వచ్చేసి ఇలాగ నీడకైతే వచ్చిందనమాట. ఎండ ఉన్నంతసేపు ఫుల్ చెమటలండి. ఇంకా తర్వాత తర్వాత అయితే బాగానే అనిపించేసింది. చేస్తూ చేస్తూ ఉండగానే చాలా గడ్డి అయితే వచ్చిందనమాట. ఇంక ఈ గడ్డి అంతా తీసుకెళ్ళిపోయి అయితే పక్కకైతే పారేశాను. ఆవులు ఏమైనా వస్తే పోనీ తినేసేవి, ఆవులు ఏమి కూడా ఇంటి సైడ్ అయితే రావట్లేదు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి గడ్డి ఉంచినా సరే వేస్ట్ అయిపోతుంది. అలాగే ఎండిపోయిన తర్వాత ఇది భూమిలోకి కదా వెళ్ళిపోయేది. ఇంకా పక్కన వేసేయని చెప్పేసరికి నానమ్మ అనేసరికి ఇంకా గడ్డి అంతా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తీసేసి ఇంక దీన్ని అయితే తీసుకెళ్ళిపోయి పక్కకైతే పారేసాను అనమాట. కొంచెం సేపు డిస్కషను ఎక్కడ వేయాలి ఏంటి అని చెప్పేసి అదంతా వేసేసి శుభ్రంగా తుడిచేసి అయితే ఇంట్లోకి అయితే వచ్చాను. ఇంకా మా అమ్మాయి గారిని అయితే తీసుకురావాల్సిన టైం అయితే అయిపోయిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి లోపలికైతే ఫాస్ట్గా వచ్చేసాను. ఇంకా ఇప్పుడు ఫస్ట్ టీ అయితే పెట్టేసుకోవాలని చెప్పి డిసైడ్ అయితే అయ్యాను అనమాట. అలా కొంచెం సేపు పనిచేసానో లేదో ఇంక ఇలా అయితే దామేసేసింది. ఇంకా అందుకని చెప్పేసి ఒక గ్లాస్ వాటర్ అయితే ఎత్తిన గ్లాస్ తెంచకుండా ఫాస్ట్ ఫాస్ట్గా వాటర్ అయితే తాగేసి ఇంకా స్టవ్ మీద అయితే టీ పెట్టుకున్నాను. ఇంకా టీ కాగేలోపు కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ తీసుకెళ్ళిపోయి అయితే బయట పెట్టేసి కడగాల వద్దనే ఆలోచనలోనే ఉండిపోయాను అలాగా. ఇంక ఇవిగోండి గిన్నెలు అయితేనే డాడీ ఆఫ్టర్నూను బిర్యానీ అలాగే టమాటా రైస్ ఇదంతా ఉండిపోయింది కదా, మేము అదంతా తినేసేయడం వల్ల ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. ఇంక గిన్నెలన్నీ తీసుకెళ్ళిపోయి అయితే ఫస్ట్ బయట పెట్టాలి.
ఉన్న గిన్నెలన్నీ కూడా ఖాళీ అయితే చేశాను. కర్రీ తీసినవి, అలాగే మన అన్నం తిన్న ప్లేట్స్ ఇవన్నీ అయితే ఖాళీ చేసేసి అయితే షింక్లో అయితే వేసాను అనమాట. ఇంక ఇవన్నీ తీసుకెళ్ళిపోతే ఫస్ట్ కడిగేసేయాలి. టీ అయితే కాగుతుందనమాట. కొంచెం ఎక్కువ టీ పెట్టాను, ఇంక అందువల్ల టీ అయితే కాగడానికి కొంచెం టైం అయితే పట్టేలా ఉంది. ఇంక అందుకని చెప్పేసి అలా వదిలేసి ఇంకా గిన్నెలన్నీ తీసుకెళ్ళిపోయి అయితే బయట పెట్టేసి వచ్చేసాను. ఇంకా టీ అయితే వేడి చేసేసుకుని అయితే ఫాస్ట్గా ఈ పని పెట్టుకుని అయితే టీ తాగేసానండి. ఇంకా మా అమ్మాయి గారిని అయితే తీసుకురావడానికి అయితే వెళ్ళడానికి రెడీ అయితే అయ్యాను. ఇంకా చెప్పాను కదా గిన్నెలన్నీ కూడా కడిగేసానని చెప్పేసి, ఇంకోండి ఈ గిన్నెలన్నీ ఇదిగోండి కడిగేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే గ్లాస్ వాటర్ తాగి అప్పుడు టీ అయితే తాగేసాను అనమాట. ఇంక ఇక్కడ కుక్క పిల్లలు అయితే ఉన్నాయని చెప్పేసి అన్నారని ఇంకా కుక్క పిల్లల దగ్గరికి అయితే చూడడానికి వెళ్ళామన్నమాట. ఇక్కడ కుక్క పిల్లలు పెడితే వాటికి షెల్టర్ అయితే భలే అరేంజ్ అయితే చేశారు. ఇంకా వాటికి ఎండ కానీ నీడ వర్షం కానీ పడకుండా భలే షెల్టర్ అయితే అడ్జస్ట్ చేశారనమాట. దానికి మొత్తం ఒక 6-7 పిల్లలు పుట్టాయి. అన్నీ కూడా చాలా చిన్నగా అయితే ఉన్నాయన్నమాట. మరి హెల్తీగా ఏమీ పుట్టినట్టు అయితే అనిపించలేదు. దేవుడి దయ వల్ల అవి మంచిగా ఉండాలని చెప్పేసి అయితే అనుకుని ఇంకా వాడిని అయితే చూసేసి ఇంకా మా అమ్మాయి గారిని తీసుకురావడానికి అయితే వెళ్ళామన్నమాట రోడ్కి, నేను చెల్లెలు అందరూ కలిసి. ఇంకా మేము వెళ్ళిన ఒక 10 మినిట్స్ తర్వాత ఏమో వచ్చినట్టుంది వ్యాను, అప్పటి వరకు అయితే రాలేదనమాట. ఇంకా అదిగోండి 10 నిమిషాల తర్వాత మా అమ్మాయి గారి స్కూల్ వ్యాన్ అయితే వచ్చేసింది ఇంటి దగ్గరికి. ఇంక ఇంటికి రాగానే వాడికి స్నానం అంతా చేపించేసి చక్కగా స్నాక్స్ ఉంటే స్నాక్స్ అన్నీ ఇచ్చేసి వంట పని అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంక ఈరోజైతే ఎగ్ ములక్కాడ అలాగే పొటాటో అయితే కర్రీ చేస్తున్నాను అనమాట. వాడికి స్నానం అంతా అయిపోయి కొన్ని స్నాక్స్ ఇచ్చిన తర్వాత ఇంకా వాడు పొమగ్రానైట్ అడిగాడు అనమాట. ఇంకా పొమగ్రానైట్ కూడా వాడికైతే తీసేసి అయితే ఇచ్చాను, తింటున్నాడు వాడు. ఇంక ఈ లోపు నేనైతే స్టవ్ మీద రైస్ పెట్టేశానండి. రైస్ అయ్యేలోపు ఇక్కడ ఎగ్స్ అవి కూడా ఉడుకుతుంటాయి కదా, నేను ఈ లోపు ఆనియన్స్ అలాగే మన ఏంటివి మునక్కాయలు టమాటాలు ఇవన్నీ అయితే కట్ చేసుకున్నాను అనమాట. కర్రీ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. ఎప్పుడైతే కర్రీ వస్తుందో మంచిగా నేను అప్పుడైతే రెసిపీస్ షూట్ చేయను అనమాట. ఇంక ఇక్కడ ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే కట్ చేసేసుకున్నాను కదా, ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేసి ఉడకపెట్టేసుకున్న బంగాళదుంపలు అయితే వేసాను అనమాట. ముందే ఎగ్స్ అయితే ఫ్రై చేసేసి అయితే సైడ్కి పెట్టేసుకున్నానండి. ఇంకా ఉడకపెట్టిన బంగాళదుంపలు అవి కూడా వేసేస్తున్నాను. మునక్కాయలు ఇవన్నీ కూడా ఫాస్ట్గా అయితే వేసేసి వేయించేసి కర్రీ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలన్నమాట. ఎందుకంటే నేను ఈ మధ్య 7 కానీ 7:30 లోపు కానీ భోజనం చేసేయాలని అయితే డిసైడ్ అయ్యాను. అందుకని చెప్పేసి ఈవినింగ్ టైంలో వంట ఫాస్ట్గా అయితే స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. అంటే మా అమ్మాయి గారు వచ్చేసరికి 4:30 అయింది అనుకోండి, నేను ఈవినింగ్ 5:30 కల్లా వంట పని స్టార్ట్ చేస్తే నాకు 6 లేదంటే 6:15 6:30 అలా అయితే మా అమ్మాయి గారికి మళ్ళీ ఫ్రెష్ చేయించడానికి, నేను ఫ్రెష్ అవ్వడానికి, భోజనం చేయడానికి ఆ టైం అయితే కరెక్ట్గా సరిపోతుంది. మా అమ్మాయి గారికి హోంవర్క్ చేయించిన తర్వాత నేను ఈ పని అంతా స్టార్ట్ చేయాలంటే అవ్వదన్నమాట, ఎక్కువ టైం పట్టేస్తుంది అని చెప్పేసి. ఇంక ఇదంతా అయిన తర్వాతే నేను అప్పుడైతే వాడికి స్నానం అయితే హోంవర్క్ అయితే చేపిద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ ఇదంతా అయితే కర్రీ అయితే చేసేస్తున్నాను వంట. ఒక పక్క అయితే రైస్ అవుతూ ఉంది, ఇంకొక పక్క వచ్చేసి ఈ బంగాళదుంప ములక్కాడ ఎగ్ కర్రీ అయితే అవుతుందన్నమాట.
ఇంకా కర్రీ రైస్ స్టవ్ మీద పెట్టాను కదండి, కర్రీ అయితే అవుతూ ఉంది, రైస్ అయితే అయిపోయిందనమాట. ఇంకా మా అమ్మాయి దగ్గరికి అయితే వచ్చి హోంవర్క్ బుక్స్ అవన్నీ తీపించి హోంవర్క్ అయితే రాపిస్తున్నాను. వాడంతట వాడే రాయడం అయితే స్టార్ట్ చేస్తాడండి, చక్కగా రాస్తున్నాడు అనమాట. ఇంక వాడు హోంవర్క్ అంతా ఫినిష్ చేసేలోపు ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది. నిజంగా చాలా చాలా బాగుందండి. బంగాళదుంపలు ఉడకబెట్టడం వల్ల లేకపోతే ఈ టమాటాలు అవన్నీ ఎక్కువ వేసి చేయడం వల్ల తెలియదు కానీ నిజంగా ఎగ్ ములక్కాడ కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఇక్కడ రైస్ కూడా అయిపోయింది. మార్నింగ్ కొంచెం రైస్ మిగిలితే దాన్ని అయితే ఈ రైస్ మీద అయితే వేస్తాను అనమాట. బాగానే ఉంటుంది, వేడిగా ఉంటుంది కదా అని చెప్పేసి చూపిస్తున్నాను చూడండి. నా వంట ఏ టైంకి అయితే ఫినిష్ అయింది అనేది పావు తక్కువ ఏడింటికల్లా వంట అంతా ఫినిష్ అయితే అయిపోయింది. నేను భోజనం చేసుకునేసరికి టైం వచ్చేసి 7:20 అయిందనమాట. ఫ్రెష్ అయిన తర్వాత అయితే భోజనం అయితే చేస్తాను. ఇంక ఇదిగోండి, ఫ్రెష్ అవ్వడం అంటే జస్ట్ ఫేస్ వాష్ అదంతా చేసుకున్న తర్వాత భోజనం అయితే చేస్తాను. ఇంక ఇప్పుడు ఆఫ్టర్నూన్ ఎలాగా ఫ్రెష్ అయ్యాను కదా అని చెప్పేసి ఇంకా ఫ్రెష్ అయ్యేది అదంతా ఏం పెట్టుకోలేదనమాట. ఇంకొచ్చిన గిన్నెలన్నీ కూడా ఫాస్ట్గా అయితే బయట అయితే పెట్టేశానండి. ఇంకా అన్నం తిన్న తర్వాత వచ్చిన గిన్నెలు, లేకపోతే మా అమ్మాయి గారి బాక్సు, అలాగే కర్రీ చేసిన గిన్నెలు ఇవన్నీ అయితే ఉన్నాయి కదా, అవన్నీ కూడా బయట పెట్టేశాను అనమాట. ఎందుకంటే నెక్స్ట్ డేకి కొంచెం పని అయితే తక్కువ అవుతుంది కదా. నేను ఎలాగ 7:20 కల్లా భోజనం చేస్తాను. మేము ఇదంతా మా అమ్మాయి గారి హోంవర్క్ అదంతా అయ్యి వాడు కొంతసేపు ఆడుకునేసరికి 8 అయితే అయ్యింది. ఇంకా 8 తర్వాత ఇంకా ఖాళీయే కదండి. ఇంకా అందుకని చెప్పేసి గిన్నెలు అయితే బయట పెట్టేసి ఇంకా కడిగేసాను అనమాట. ఇంకా ఈవినింగ్ ఉన్న గిన్నెలన్నీ కూడా తీసుకెళ్ళిపోయి లోపలైతే సర్దేశానండి. ఇంక ఇప్పుడు కడగాల్సిన గిన్నెలన్నీ కూడా ఫాస్ట్గా అయితే కడిగేస్తున్నాను. అప్పటికి మా అమ్మాయి గారు ఇంకా ఏం పడుకోలేదండి, ఆడుతూ ఉన్నాడు అనమాట. ఇంకా వాడితో చెల్లెళ్ళు అయితే ఆడుతూ ఉన్నారు. ఇంకా గిన్నెలన్నీ కూడా కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. ఇంక కొన్ని గిన్నెలు కూడా ఫాస్ట్గా అయితే కడిగేసి అప్పుడు నేనైతే ఇంట్లోకి అయితే వెళ్ళిపోయి నా డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకుని అయితే పడుకున్నాను. ఇంక ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా అయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe. Bye. Good night.